అల్లూరి జిల్లా హుకుంపేట మండలం తడిగిరి సమీపంలోని అటవీ ప్రాంతంలోని భారీ బండరాయి చూపరులను అలరిస్తోంది. పురాతన చరిత్ర కలిగిన ఆ రాయి నిటారుగా నిలబడి ఉండటంతో పర్యాటకులు అక్కడకు వెళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారు. పాడేరు నుంచి గంటల పాటు ప్రయాణం చేసి కొండపైకి చేరుకోవటం కష్టతరమైనా అక్కడ అందాలను చూసేందుకు సాహస యాత్ర చేస్తున్నారు. ఈ ప్రదేశం చుట్టూ లోయ, ఓ పక్క కొండ ప్రాంతం, మరో పక్క అటవీ ప్రాంతం కలిగి ఉంటుంది. శీతాకాలంలో చుట్టూ ప్రకృతితో అందమైన దృశ్యాలు కూడా కనిపిస్తాయని, ఆ సహజ సౌందర్యాన్ని చూడటానికి ఆహ్లాదంగా ఉంటుందని స్థానికులు తెలుపుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు.
ప్రపంచంలో ఎన్నో వింతలు విశేషాలు కనిపిస్తున్నాయి. అందులోనూ అల్లూరి జిల్లాలోని మరిన్ని విశేషాలు కొండ కోణంలో ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తుంది డూకురాయి అంటారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానిక గిరిజనులు ఒక చిన్న కొండపై శిలగా ఉన్నటువంటి సుమారుగా ఇరవై అడుగుల ఎత్తులో కనిపిస్తుంది. అడ్డం చూసుకున్నట్లయితే పదిహేను అడుగులు కనిపిస్తుంది. ఒక శిలగా ఉన్నటువంటి ఇంత భారీ బండరాయి నిలబడిందంటే ఎంతో ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఇక్కడ స్థానికులు కూడా ఎన్నో రోజులు బట్టి ఈ కొండపై గొర్రెల కాపుర వాళ్ళు, పశు కాపురంలో వచ్చి దీని కిందన సేద తీరుతూ ఉంటారు. ఎండాకాలంలోని ఎన్ని గాలులు వచ్చినా సరే, ఎన్ని తుఫాన్లు వచ్చినా సరే అది ఎప్పుడూ కూడా చెక్కు చెదరకుండా ఊగేటటువంటి శబ్దం వస్తుందని ఇక్కడ స్థానికులు చెప్తారు. పురాణ గాథల్లో ఎన్నో భీముడు ఇటువైపు వచ్చి ఇటుగా వచ్చినటువంటి ఓ పంది గురించి బంద్ దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టుగా ఈ మహాభారతంలో ఉన్నటువంటి కథలాగా ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఇదే డూకురాయి మనము మొయ్యలేకపోతున్నాము. కిందను చూసినట్లయితే పెద్ద లోయ కనిపిస్తుంది. మనం ఈ పక్కన ఇలాగా కొంచెం వెళ్ళాలన్నా సరే చాలా స్లోప్గా ఉంది. మనం చూసుకున్నాము, ఇటువైపు చూస్తున్నాము కొండ పై భాగాన్ని ఉండడం వలన చాలా చూసాము కదా, ఎత్తైనటువంటి ప్రాంతంలో ఉన్నాము. చుట్టూరు కూడా పొగమంచు ఎంతో దట్టంగా వ్యాపించి ఎంతో చూడచక్కగా కనిపిస్తుంది. ఈ రాయ చిన్న బేస్మెంట్ తోనే ఉంది. సుమారుగా ఇరవై అడుగుల ఒక గోళంలా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏమాత్రం స్లిప్ అయినా సరే జారిపోతామా అన్నట్టుగా ఉంది. అయినప్పటికీ కూడా ఇంత భారీ బండరాయ ఎలా ఉందో కూడా మనం అర్థం కానటువంటి పరిస్థితి. సూర్యోదయానికి నీడ కనిపిస్తుంది, మరో పక్కన ఎండ కనిపిస్తుంది. పెద్ద భారీ లోయ, ఏమాత్రం వెళ్ళినా సరే కిందకే సుమారుగా వెయ్యి అడుగుల కిందకి వెళ్ళిపోతుంది. అల్లూరు జిల్లాలో ఈ డూకురాయి తడిగిరి ప్రాంతంలో ఉంది. ప్రకృతి రమణీయమైనటువంటి ఎన్నో అద్భుతాల్లో ఇదొక అద్భుతం.
అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి డోకురాయి అనేసి పేరుతో ఉన్నటువంటి రాయిని చాలా పూర్వకాలం నుండి ఇది కనిపిస్తుందండి. ఇది చాలా సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా కనిపిస్తున్నాయి. ఈ డోకురాయి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా చెక్కు చెదరకుండా ఉంటుంది.
ఇలాంటి వింతలు విశేషాలు చూడాలంటే అది అల్లూరి జిల్లా మన్యం కొండ కోనలకే సొంతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నుంచి శివ, ETV news.